నేను మీ Srivani, Sri cook and vlogs. First నా వీడియో చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి పోయి చేరి నాకు సపోర్ట్గా ఉంటుందండి. ఈ మిఠాయి వచ్చి మనకి ఇంటి దగ్గరకు వస్తే పల్లెటూరులో ఇనుప సామాను, ప్లాస్టిక్ డబ్బాలు అవి ఇస్తే మనం ఎర్రగడ్డలు తీసుకుంటాం కదా, వాళ్ళ దగ్గర ఈ మిఠాయి ఉంటుందండి. అప్పుడు నేను చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ మిఠాయి వాళ్ళు ఇచ్చిపోయేవాళ్ళు. ఇది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, చాలా ఇష్టం. ఇది నాకు చాలా ఇష్టమైన స్వీట్ కూడా. వాళ్ళు వచ్చినప్పుడల్లా కూడా నేను ఎర్రగడ్డలు తీసుకున్నప్పుడు లాస్ట్లో ఇది కొంచెం అడిగి తీసుకుంటాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మిఠాయి. చక్కెర కొంచెం శనగలతో చేస్తారు వాళ్ళు. నేను దీంట్లో కొంచెం కాంబినేషన్ పచ్చి ఎండు కొబ్బరి పీసులు కొంచెం యాడ్ చేశాను. నిజంగా చాలా బాగుందండి. ఇది ఎలా చేయాలో తెలియని రోజులు సార్ ట్రై చేశాను, ఒకసారి వచ్చింది, చాలా బాగా వచ్చింది స్వీటు. ఒకసారి ట్రై చేయండి. ఎవరైతే ఇష్టం ఉన్నారో వాళ్ళ ఈ స్వీట్ ఒకసారి ట్రై చేసుకోండి. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేసుకోండి, చాలామందికి ఇష్టం ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఈ కప్పుతో 2 కప్పులు చక్కెర తీసుకున్నాను. అరకప్పు వాటర్ వేయండి. 2 కప్పులు చక్కెర వేసుకొని అరకప్పు వాటర్ చాలు, తొందరగా పాకం వచ్చేది. ఎక్కువ వాటర్ పోస్తే ఎక్కువసేపు ఉడుకుతుంది. ఇప్పుడు మనకు దీంట్లో ఒక అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాం, అరకప్పు వాటరు అంతే. చక్కెర అంతా కరిగిపోయేదాకా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కెర కలపకుండా వదిలేస్తే క్యారమిల్ అయిపోద్దండి. ఇది కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కెర ఫుల్ కంప్లీట్గా కరిగిపోవాలి. ఇది చాలా బాగుంటుంది స్వీటు, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది పాతకాలం వంట, పాతకాలపు రెసిపీ, పల్లెటూరులో దొరికే రెసిపీ, ఎర్రగడ్డల బండ్ల మీద దొరికే స్వీట్ అండి ఇది. ఇంకెక్కడ షాపుల్లో దొరకదు స్వీటు, అంత బాగుండే స్వీట్. నేను ట్రై చేశాను, మీకు కావాలంటే ట్రై చేయండి. చూసారు ఇలా బురుగులు వచ్చి బాగా చక్కెర చక్కెరగా అనిపిస్తుంది కదా, పైనంతా తెల్లగా రావాలి. అప్పుడు మనకు పాకం పడ్డట్టు. ఇది బాగా ఉడకనియండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. కొంచెం వాటర్లో వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండండి. మనకు ఉండ లెక్కన వచ్చిందంటే మనకు పాకం వచ్చినట్టు. ఫ్లేవర్ కోసం ఒక చిన్న ఇలాచి కట్ చేసి యాడ్ చేశాను. ఇలా వాటర్ పోసుకొని ప్లేట్లో దాన్ని యాడ్ చేసుకొని చూడండి, ముద్దగా వచ్చి మనకు రౌండ్గా మెత్తగా బాల్గా వచ్చిందంటే మనకి ఇది రెడీ అయినట్టు. చూసారుగా ఇలా రావాలి. ఇది మనకు ఇలా రావాలండి రౌండ్గా, కొంచెం ఒత్తితే గట్టిగా రౌండ్గా బాల్ అయ్యేటట్టు ఉండాలి. ఇది నాకు ఇప్పుడు రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు ఏ కప్పుతో అయితే చక్కెర తీసుకున్నానో అదో కప్పుతో శనగలు అవి తీసుకున్నానండి. ఒక కప్పు శనగలు, 2 కప్పులు చక్కెరకి ఒక కప్పు శనగలు, అరకప్పు ఎండు కొబ్బరి స్లైసెస్, పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఈ ప్లేస్లో నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇవి వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. సారీ, 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేశాను.
ఇది బాగా కలుపుకొని మనం ఏ ప్లేట్లో అయితే పోసుకుంటామో ఆ ప్లేట్లో కొంచెం నెయ్యి పూసుకొని పక్కన పెట్టుకోండి. ఈ మిశ్రమం మనకు రెడీ అయిన తర్వాత మొత్తం దాంట్లో పోసుకున్నాం. చూసారు, ఇలా బురుగులు బురుగులుగా బాగా వచ్చేలా పోసిన తర్వాత కొంచెం ఇదైన తర్వాత చూసుకోండి, టక్కన గట్టి పడిపోద్ది. ఇప్పుడు మనం దాన్ని ఈ ప్లేట్లోకి, నెయ్యి పూసుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఆరనివ్వాలి. ఆరితే మనకి చిక్కీ రెడీ అయిపోద్దండి. చిక్కీ అనలేని దీన్ని ఎర్రగడ్డల బండి మీద మిఠాయి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ మిఠాయి. ఎవరికైనా ఇష్టం ఉంటే ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మనకు ప్లేట్లోంచి విడిపోయి వస్తుంది చిక్కీ. చూసారుగా ఎంత బాగా విడిపోయిందో. మనం ఏం చేయలేదు, జస్ట్ అలా తీస్తే వచ్చేస్తుంది. చక్కెర మిఠాయి అండి ఇది, చాలా బాగుంటుంది. 90s kids sweets ఇప్పుడు దొరకట్లేదు ఇవన్నీ ఎక్కడ. ఇప్పుడు ఎర్రగడ్డల బండ్ల మీద కూడా తేవట్లేదు. నేను రీసెంట్గా కూడా ఊర్లో అడిగినప్పుడు మిఠాయి ఉందా అంటే లేదని చెప్పారు. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching friends, bye.